చూడండి, అనుమతులు లేకుండా, అంటే వ్యక్తిగతంగా నా అనుమతి లేకుండా ఫ్లెక్స్ ఏర్పాటు చేశారు. రామంతపూర్ ముదిరాజ్ ఐక్య సంఘం ఐక్యవేదిక అంట. చూడండి, ఇది రామంతపూర్ నెహ్రూ ప్రధాన రహదారి. ఇది ఇది బద్దిపోచమ్మ గుడి. ఇది సత్యనారాయణ టెంపుల్ వెళ్ళే మా దారి. ఇది ప్రిన్స్టన్ కాలేజ్, ఇక్కడ ప్రిన్స్టన్ కాలేజ్. ఈ చౌరస్తాలో చూడండి, ఈ ఫోటో, ఈ ఫ్లెక్స్ ఏర్పాటు చేశారు ఐక్యవేదికలు. ఇందులో ఫస్ట్ నుంచి ఫోర్త్ ఫోటో నాదండి, బాపట్ల కృష్ణమోహన్. ఎవరి నా అనుమతి లేకుండా ఎందుకు వేశారు ఈ ఫ్లెక్స్ తెలియజేయాలి రామంతపూర్ ముదిరాజ్ సంఘం ఐక్యవేదిక వాళ్ళు. తక్షణమే ఈ ఫ్లెక్స్ తీసేయండి. నా ఫోటో ఉంది కాబట్టి తీసేయండి. ఈ ఫ్లెక్స్ ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ అనుమతి లేకుండా పెట్టారు ఇది. హలో, అలా ఇది ఎప్పుడు ఎప్పుడు పెట్టింది ఫ్లెక్స్? ఇది నిన్న పెట్టిందా? నిన్న పెట్టారంట. తక్షణమే ఫ్లెక్స్ తీసేయాల. అనుమతి లేకుండా ఇట్లా వ్యక్తిగత ఫోటోలు పెట్టడం తప్పు. ఇది పార్టీ పరంగా ఉంది. ఇది ముద్రా సంఘము పార్టీ పరంగా పెట్టడము అంటే నేను నా ఫోటో పెట్టడం నేను వ్యతిరేకిస్తున్నాను. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.